అసలు వంట చేసుకుంటూ పాడితే చాలా బాగా పాడతాను నేను. వంట చేసుకుంటూ నా అంతకు నేను రాగాలు తీసుకుంటే అవి చాలా బాగా వస్తాయి. ఎందుకంటే ఆ పని చేస్తూ ఆ పని ధ్యాసలో పాట పాడుతూ చేస్తాం కదా, ఆ పాట చాలా బాగా వస్తుంది. ఒక్కోసారి నేను అనుకుంటా, ఆ పాట ఉంది చూడండి, అది అట్లనే పాడాను. ఇంతిహా హో గయి అంటే ఆయన ఏమంటాడు, నేను ఎదురు చూస్తున్నా ఆమె రావట్లేదు అనే దాన్ని ఎలా అంటే దాన్ని చెప్పాలి. నేను ఎదురు చూస్తున్నా నా ప్రేమికురాల కోసము, కానీ ఆ ఎదురు చూపుకే అంటే అబ్బా ఏం చూడాలరా బాబు, ఎదురు చూసి చూసి చచ్చిపోయాను అన్నట్టుగా. ఇంతిహా హో గయి ఇంతజార్ కీ హా ఆయినా కుష్ ఖబర్ మేరీ యార్ కీ అంటే తన నీరసంగా కూడా పాట చెప్పడం. ఐ హమే నేను చెడ్డవాడిని కాదు, ఓ బేవఫా ఓ నహి ఫిర్ వజా క్యా హుయి ఇంతజార్ కీ అంటే ఎందుకు ఇంతసేపు అవుతుంది అనే పదాన్ని ఎలా చెప్తాడు చూడు. ఏ హమే నహి ఏ నమే బేఖుదీ my నహి బేఖుదీ my నహి ఫిర్ వజా క్యా హుయి ఇంతజార్ కీ హా అంటాడు అట్లా. ఇంతజార్ కీ హా ఓ హమే యే నహి బేఖుదీ my నహి ఫిర్ వజా క్యా హుయి ఇంతజార్ కీ హా. ఎంత మంచి పాట కదా. ఏదో అట్లా ముచ్చట్లు అనమాట ఇవి, వేరేగా అనుకోవద్దు. నేను పెద్ద సింగర్ని కాదు, పెద్ద యాక్టర్ని కాదు, కానీ అందులో వస్తే పండిపోయేదాన్ని. కాకపోతే ఏ కళలో అయినా, ఏ కళకైనా ఒక దాంట్లో చిరంజీవి గారు అంటారు, ఏ కళకైనా ఏ కథకైనా జీవిత రంగం వేదిక కాదా, ఆ పాటలో చెప్తాడనమాట.
కదా విలాసం ఏ ప్రయోజనం లేని, అంటే ప్రయోజనం లేకుండా ఏది చేయకూడదు అనేది ఆ వర్డ్లో చెప్తాడు. ఏ ప్రయోజనం లేని వృధా ప్రయాసం, వృధా ప్రయాసాలు చేస్తుంటాను నేను అన్ని ప్రయోజనాలు లేనివి, అలా చేయకూడదు అని ఆయన చిరంజీవి గారు. తరలి రాద తనే వసంతం, తనే వస్తుంది నీ దగ్గరికి వెతుక్కుంటమ్మా, నువ్వేం పరిగెత్తకు, నువ్వు గగనాల దాకా గగనాన్ని అందుకోలేని అలా ఇలా పడి పడి లేస్తూ గగనాన్ని అందుకోవాలని తపన పడుతున్నప్పుడు ఆ గగనమే నీ చెంతకి వస్తుంది. ఎలా వర్షమయ్యి మేఘంని అందుకోవాలని తాకాలని తపన పడుతున్న అలకి చెప్తుంది ఆ పాట. గగనాల దాకా అలసాగకుంటే మేఘాల రాగం ఇలా చేరుకోదా. మేఘాలు వర్షం కురుస్తూ రాగం రూపంలో వచ్చి అలను తాకుతాయి. ఆ వర్షమే మళ్ళీ అలగా మారుతుంది. అదనమాట. అంత డెప్త్ మన ఫీలింగ్లో చూపించాలి హీరో హీరోయిన్ అని చెప్పి తపన పడతారు డైరెక్టర్స్, రైటర్స్ అంతా కూడా. Thank you.